Hi all, welcome to my YouTube channel. So అందరూ ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు. సో ఎస్, ఈ వీడియోలో మనము అసలు జస్ట్ tarot కార్డ్ రీడింగ్ నేర్చుకోవడం వల్ల యూజెస్ ఏంటి అనేది అయితే చూద్దాం. సో అందరికీ డౌట్స్ ఉంటాయి, అసలు నేర్చుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటి అని. ఇదనే కాదు, మనకి ఏ స్కిల్ అయినా కూడా, ఇప్పుడు టెక్నికల్గా చూసుకున్న జాబ్ రిలేటెడ్ స్కిల్ అయినా, వేరే ఏమన్నా ఇప్పుడు వంటలు కానివ్వండి, లేదు అనుకుంటే బ్యూటీషియన్ కోర్స్ కానివ్వండి, ఇంకా లేదు అనుకుంటే వేరే కోర్స్ ఎవరైనా ఏదైనా కూడా మనకు అసలు దాన్ని నేర్చుకోవడం వల్ల యూజెస్ ఏంటి, మనకు ఆ ఉపయోగం ఏంటి అనేది అయితే మనకు తెలియాలి కదా ఫస్ట్. సో నేనేమనుకున్నానంటే అసలు ఫస్ట్ చాలామందికి అసలు tarot కార్డ్ రీడింగ్ అంటే ఏంటి, అది ఎందుకు యూజ్ అవుతుంది అనేది చాలామందికి తెలీదు. వీడియోస్ ఏదో చూస్తాం కదా, అక్కడితోటి అయిపోతుంది, మనకు రెజినేట్ అవుతే ఓకే, లేకపోతే లేదన్నట్టు ఇలా ఉంటుంది. కానీ అసలు ఫస్ట్ tarot reading ఎందుకు నేర్చుకోవాలి అనేది అయితే మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. ఇది చెప్పడానికి ఒకటే రీజను, దీనివల్ల ఎవరైనా ఇన్స్పైర్ అయ్యి నేర్చుకోవాలని అనుకుంటే నేర్చుకుంటారు అనే ఒక రీజన్ తోటి నేను ఈ వీడియో చేస్తున్నాను. అంటే ఎందుకు అని అంటే, ఇది tarot కార్డ్ రీడింగ్ నేర్చుకోవడం వల్ల మీ లైఫ్లో చాలా చాలా పాజిటివ్ చేంజ్ అయితే వస్తుందండి. ఎందుకంటే నేను ఆల్రెడీ ఫేస్ చేశాను. ఇది నేర్చుకోవడం కంటే ముందు నాకు కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉండే, నేను కూడా డిప్రెషన్లో ఉన్నాను, దాని నుంచి బయటికి వచ్చాను. ఇప్పుడు నా లైఫ్ మంచిగా ఉంది. అండ్ ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా కూడా నేను ఓన్గా ఈ క్వశ్చన్స్ ఆన్సర్స్ tarot కార్డ్స్ని అడిగితే అవి చెప్పేస్తాయి అన్నమాట. సో ఇప్పుడు దీనివల్ల ఉపయోగాలు ఏంటి అంటే, tarot కార్డ్ రీడింగ్ నేర్చుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటి అనేది అయితే చూద్దాం. సో ఇవన్నీ మొత్తం కార్డ్స్ మీకు ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ 78 కార్డ్స్ ఉంటాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క మీనింగ్ ఉంటుందని మీకు ఆల్రెడీ తెలుసు. సో మనకు లైఫ్లో జరిగే సిచ్యువేషన్స్ బేస్ మీద మనకి ఇవన్నీ రీడింగ్స్, అదే ఈ కార్డ్స్ అన్నీ రీడింగ్ అనేవి మనకు చెప్తాయి. సో ఆ కార్డ్స్ని ఎట్లా రీడ్ చేయాలనేది ఆఫ్ కోర్స్ మనం కోర్సులో నేర్చుకుంటాము. అసలు ఉపయోగాలు ఏంటి దీన్ని నేర్చుకోవడం వల్ల అంటే, మీకు లైఫ్లో ఏం చెయ్యాలి ఏం చేయకూడదు అనే డెసిషన్ తీసుకోవడంలో ఇది యూజ్ అవుతుందండి. ఎందుకంటే మనకు చాలామందికి కన్ఫ్యూజన్ ఉంటుంది, ఇది చెయ్యాలా వద్దా, లేకపోతే ఇది నాకు వర్కౌట్ అవుతుందా లేదా, ఇలాంటివన్నీ ఉంటాయి కదా. అవన్నీ వేరే వాళ్ళని అడిగి చేయాలి అని అనుకున్నా కూడా వేరే వాళ్ళు కరెక్ట్గా చెప్తారో లేదో తెలీదు. వాళ్ళు లైక్ కరెక్ట్ డెసిషన్ ఇవ్వకపోతే, కరెక్ట్ గైడెన్స్ ఇవ్వకపోతే మనం లాస్ అవుతాము, టైం వేస్ట్, మనీ వేస్ట్. ఇలా టైం ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి టైం వేస్ట్, మనీ ఇన్వెస్ట్ చేస్తే బిజినెస్లో మనీ వేస్ట్. సో ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. ఇవన్నీ మనము క్లియర్ చేసుకోవాలి అంటే tarot కార్డ్ రీడింగ్ నేర్చుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకనంటే ఇవి కరెక్ట్ గైడెన్స్ అనేవి మనకి ఇస్తాయి. ఓకే, సో అందుకోసం అని చెప్పేసి మన అంటే ఫస్ట్ ఉపయోగం ఏంటి దీన్ని నేర్చుకోవడం వల్ల అంటే మనకు డెసిషన్ మేకింగ్ అనేది వస్తుంది. ఓకే, సో అంటే ఏ డెసిషన్ తీసుకోవాలి, కరెక్ట్ అయింది ఏంటి, రాంగ్ ఏంటి అనేది అయితే మనకు తెలుసుకోవచ్చు. ఇంకా అందరికీ కామన్గా ఉండే క్వశ్చన్ ఏంటి అంటే రిలేషన్షిప్ ఇష్యూస్ అనమాట. అంటే ప్రాబ్లమ్స్ 100లో 90 మెంబర్స్కి రిలేషన్షిప్ ఇష్యూ ఉంటుంది. సో ఆ రిలేషన్షిప్ ఇష్యూస్ ఏంటి, అసలు ఎలా క్లియర్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, మనల్ని మనం ఎలా సెల్ఫ్ అనలైజ్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనకు tarot కార్డ్ రీడింగ్ అనేది చెప్తుంది అనమాట. అండ్ అంతేకాదు, ఆటోమేటిక్గా మన గురించి మనకు తెలిసిందంటే మన సెల్ఫ్ డెవలప్మెంట్లో మనకు ఫోకస్ చేయడానికి ఇవి హెల్ప్ చేస్తాయన్నమాట. అంటే ఒక్కొక్క కార్డుని బట్టి మనము దేని మీద వర్క్ చేయాలి, దేని మీద వర్క్ చేయకూడదు అనేది తెలుస్తుంది. సో that మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవచ్చు అనమాట. అంటే మెచ్యూరిటీ వస్తుంది మనకి. ఓకే, అండ్ అంతేకాదు మీకు క్లియర్ పర్స్పెక్టివ్ కూడా వస్తుంది లైఫ్లో. అంటే ఇది నేను చెయ్యాలి, ఇది చేయకూడదు అనే క్లారిటీ వస్తుందన్నమాట. అంటే మీ లైఫ్లో ఏవి చేయాలి, ఏవి చేయకూడదు అనే క్లారిటీ, అంటే పర్స్పెక్టివ్ కూడా మీకు చేంజ్ అవుతుందన్నమాట. అండ్ అంతేకాదు ఇది ఇంకొకటి ఏంటి అని అంటే మెయిన్గా అవతల పర్సన్స్ గురించి మనం తెలుసుకోవాలని అనుకున్నప్పుడు చాలా కష్టమవుతుంది కదా. అంటే బాడీ లాంగ్వేజ్ చూసే సమ్ అనలైజ్ చేయొచ్చు అని చెప్పి అంటారు, కానీ అది అందరూ చేయలేకపోవచ్చు. కానీ ఇక్కడ ఏంటి అని అంటే వేరే వాళ్ళ క్యారెక్టర్ అనలైజ్ చేయడానికి కూడా మనకి కార్డ్స్ అనేవి యూజ్ చేస్తాయి, I mean use అవుతాయి అన్నమాట. ఎలా అనేది అది మీరు కోర్స్ నేర్చుకుంటేనే తెలుస్తుంది. యాక్చువల్గా దీన్ని నేర్చుకోవడం వల్ల అవతల వాళ్ళ పర్సన్స్ ఎలాంటి వాళ్ళు, ఇప్పుడు మనకి ఎక్కడైనా కొత్త ప్లేస్కి వెళ్ళినాం అనుకోండి, అంటే if in case work related కానివ్వండి, లేదనుకోండి కొత్త కొలీగ్స్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా. స్టార్టింగ్లోనే మనకు వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది తెలియదు కదా. సో మనం ఎలా ఉండాలి వాళ్ళతోటి, ఎలా బిహేవ్ చేయాలి, వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఇలాంటివన్నీ మనకు తెలిసే ఛాన్సెస్ ఉన్నాయి. కొంతమంది ఇంట్రోవర్ట్స్ ఉంటారు, కొంతమంది ఎక్స్ట్రోవర్ట్స్ ఉంటారు, కొంతమంది ఏంటంటే ఎక్కువ షేర్ చేసుకోరు పర్సనల్స్, కొంతమంది ఎక్కువ పర్సనల్స్ షేర్ చేసుకుంటారు. సో ఇలాంటి వాళ్ళు, కొంతమంది కోపం ఎక్కువ ఉంటుంది, కొంతమందికి ఈగో ఉంటుంది. సో ఇలా అన్నీ మనకు తెలిసినాయంటే వాళ్ళతో ఎలా బిహేవ్ చేసుకోవాలి, మంచి రిలేషన్స్ ఎలా మెయింటైన్ చేయాలి అనేది అయితే మనకు క్లారిటీ దొరుకుతుంది. సో అవి తెలుసుకోవాలన్నా కూడా మనకు tarot కార్డ్ రీడింగ్ వల్ల తెలుసుకోవచ్చు అనమాట. అండ్ అంతేకాదు, ఇప్పుడు ఎవరైనా కెరీర్ కోసం చూస్తున్నారనుకోండి, కరెక్ట్ కెరీర్ పాత్ ఏంటి అంటే ఏ దాంట్లో మనము సక్సెస్ అవుతాము అనేది మనకు ముందే తెలిసిందనుకోండి, దాంట్లో ఎఫర్ట్స్ పెడతాం. ఇప్పుడు కొంతమంది సడన్గా కెరీర్ చేంజ్ అవుతుంటారు, కెరీర్ చేంజ్ అయిన తర్వాత సక్సెస్ వస్తుంటుంది వాళ్ళకి. అంటే ప్రీవియస్గా వాళ్ళు ఆ కెరీర్ చూస్ చేసుకున్న పాత్ కరెక్ట్ కాదు అన్నట్టు మనకి ఇండికేషన్ అనమాట. అలాంటి ఇష్యూస్ ఏం లేకుండా, టైం వేస్ట్ అవ్వకుండా మన కరెక్ట్ పాత్ ఏంటి అని చెప్పేసి మనకు క్లియర్గా తెలుసుకోవచ్చు అనమాట. సో that దానివల్ల మనకు కరెక్ట్ కెరీర్లో మనం ఇన్వెస్ట్ చేసామనుకోండి, త్వరగా మనకు ప్రాఫిట్స్ అనేవి వస్తాయన్నమాట. ఓకే, అండ్ అంతేకాదు ఇది ఇన్స్టంట్ సొల్యూషన్స్ అనమాట. మీకు ఇప్పుడు వేరే వాటి గురించి పెద్ద పెద్ద ఇష్యూస్ అని కూడా కాదు, జస్ట్ ఈరోజు బయటికి వెళ్ళి పని చేయాలనుకుంటున్నాము, వర్కౌట్ అవుతుందా లేదా, లేదనుకుంటే ఈరోజు వెళ్ళాలా లేదా, ఇలా చిన్న చిన్న క్వశ్చన్స్కి కూడా ఇమీడియట్ సొల్యూషన్స్ అనేవి కూడా ఈ కార్డ్స్ ఇస్తాయన్నమాట. ఇంకా అండ్ లాస్ట్ ఏంటి అంటే అన్నిటికంటే ఎక్కువ ఇవి tarot కార్డ్ రీడింగ్ నేర్చుకోవడం వల్ల మనకు ఇంట్యూషన్ పవర్ అనేది పెరుగుతుందన్నమాట. అంటే మనము అన్నిటినీ అనలైజ్ చేయగలిగే అంత పవర్ తెలుస్తుంది అనమాట మనకి. అంటే ఇప్పుడు ఏమంటారు, మనకి ఇన్నర్ వాయిస్ అంటాం కదా, థర్డ్ I అంటారు కొంతమంది, కొంతమంది ఇన్నర్ వాయిస్ అంటారు, కొంతమంది గట్ ఫీలింగ్ అంటారు అనమాట. సో అవి మనకు ఇంప్రూవ్ అవుతాయి అన్నమాట. అవి ఇంప్రూవ్ అవ్వడం వల్ల మనకు స్పిరిచువల్ గ్రోత్ ఉంటుంది. అట్ the same time మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా తీసుకోవాలి అంటే మనకి ముందే తెలిసిపోతుంది అనమాట. ఈ పని చేస్తే వర్కౌట్ అవుతుందా, వర్కౌట్ అవుతుందా, ఇలాంటివన్నీ అనమాట. సో ఆబ్వియస్లీ మనకు రిజల్ట్ కొంచెం వరకు ముందే తెలుస్తుంది అని అంటే సక్సెస్ అయితే ఉంటుంది కదా. సో అంటే 90% సక్సెస్ అయితే మనకు ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఇది నేర్చుకోవడం వల్ల అదొక ఉపయోగం. ఇది మెడిటేటివ్ టూల్గా కూడా యూజ్ అవుతుందన్నమాట. కొంతమంది ఏంటంటే మేము మెడిటేషన్ చేయలేము, మాతోటి మెడిటేషన్ అవ్వట్లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కదా. ఇది నేర్చుకోవడం వల్ల, ఈ tarot కార్డ్ రీడింగ్ చేస్తూ ఉండడం వల్ల అది మెడిటేషన్ టూల్ లాగా వర్క్ చేసి, అంటే ఆబ్వియస్లీ మన థర్డ్ ఐని యాక్టివేట్ చేయడము, మన చక్రాస్ బ్యాలెన్స్ అవ్వడం, ఇలాంటివన్నీ అవుతూ ఉంటాయన్నమాట. సో ఇవన్నీ మెయిన్ మనకు tarot కార్డ్ రీడింగ్ నేర్చుకోవడం వల్ల ఉపయోగాలు. ఇంకా అట్మోస్ట్ అన్నిటికంటే ఎక్కువ అయితే ఫినాన్షియల్ ఫ్రీడమ్ అయితే మనకు వస్తుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్పాను కదా చాలా వీడియోస్లో, tarot కార్డ్ రీడింగు ఫ్రీగా ఎవరికి చేయకూడదు. మీరు చెయ్యాలి అని అనుకున్నా కూడా ఫ్రీగా చేయలేరు ఎవరికి, ఖచ్చితంగా మనీ తీసుకొని చేయాల్సి వస్తుంది. ఆటోమేటిక్గా మీకు మనీ వస్తుంది. సో ఇవి అండి tarot కార్డ్ రీడింగ్ నేర్చుకోవడం వల్ల ఉపయోగాలు. సో నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నేను కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. నెక్స్ట్ బ్యాచ్ అక్టోబర్ 12th నుంచి స్టార్ట్ చేయాలి అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. I mean Dasara రోజు స్టార్ట్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లీజ్ కాంటాక్ట్ చేయండి నన్ను. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే, ఇది నేర్చుకోవడం వల్ల ఖచ్చితంగా మీలో అయితే చేంజెస్ అనేవి వస్తాయండి, పాజిటివ్ చేంజెస్. మీ లైఫ్ కూడా పాజిటివ్గా చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఓకే, సో ఇదైతే గ్యారంటీ ఇవ్వగలను నేను, మీ లైఫ్ అయితే పాజిటివ్గా చేంజ్ అవుతుంది, అందులో నో డౌటు. సో మరీ మరీ చెప్తున్నాను, if in case ఎవరైనా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నన్నైతే కాంటాక్ట్ అవ్వండి. Okay, thank you all.